సినిమా ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించి ఆ తర్వాత హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన యాక్ట్రెస్లు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది మన Tollywood ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తర్వాత హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా రాణించిన హీరోయిన్ రాశి. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. బాలనటిగా సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఆమె ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా, ఆ తర్వాత హీరోయిన్గా, ఒక దశలో అయితే స్టార్ హీరోయిన్గా, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే 1980లో స్టార్ హీరోయిన్గా స్టార్ హీరోలందరి సరసన కలిసి నటించింది. అలా హీరోయిన్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న రాశి కేవలం తెలుగులోనే కాదు, తమిళ్లోనూ, అంతేకాకుండా పలు మలయాళం సినిమాల్లో కూడా నటించడం జరిగింది. ఇదిలా ఉంటే చైల్డ్ ఆర్టిస్ట్గా తర్వాత స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన హీరోయిన్ రాశి తన సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలోనే పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరమైంది. ఇక పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత లేక లేక ఒక్క ఒక్క ఆడపిల్ల కలిగింది. ఇక హీరోయిన్ రాశి కూతురు పేరు రిధిమ. రాశికి తన కూతురంటే పంచప్రాణాలు. కూతురు బాగోగులు చూసుకోవడానికి సినిమా రంగానికి దూరంగా ఉంటూ మళ్ళీ ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీ ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించింది. జానకి కలగనలేదు. ప్రస్తుతానికి మా అన్నయ్య వంటి డైలీ టీవీ సీరియల్స్లో అత్త పాత్రలోనూ తల్లి పాత్రలోనూ తనదైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తూ వచ్చింది. అలాంటి రాశికి తన కూతురంటే పంచప్రాణాలు. ఇక తన కూతురుకి 12 ఏళ్ల వయసు ఉంది. ప్రస్తుతానికి 6th class చదువుతోంది. సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా కనిపించని రాశి రీసెంట్గా తన ముద్దుల కూతురికి ఎంతో చక్కగా హాఫ్ శారీ ఫంక్షన్ని జరిపించడం జరిగింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు ఇటు బుల్లితెర మరియు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరై రాశి కూతురికి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని తెలియజేయడం జరిగింది. మరి ఎంతో చక్కగా ట్రెడిషనల్గా సాంప్రదాయ పద్ధతిలో తన ముద్దుల కూతురికి హీరోయిన్ రాశి జరిపించిన లంగా ఓణి ఫంక్షన్కి సంబంధించిన ఫోటోలు కూడా ఆకట్టుకుంటున్నాయి. ఇక రాశి కూతురు రిధిమా గురించి మాట్లాడుకున్నట్లయితే చూడటానికి ఎంతో క్యూట్గా కనిపించే రిధిమాకి తన తల్లి నటించిన ఒక్క సినిమా కూడా చూడలేదట. తన తల్లి హీరోయిన్ అని తెలుసు కానీ ఎప్పుడు తల్లి యాక్ట్ చేసిన సినిమాలు ఇంతవరకు చూడలేదని, తన తల్లి కనుక సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభిస్తే అలా వెండితెరపై కనిపిస్తూ ఉంటే చూడాలని అనిపిస్తుందని, కానీ ఇంతవరకు ఒక్క సినిమా కూడా చూడలేదని, కాకపోతే అమ్మ యాక్ట్ చేస్తే బాగుంటుంది అంటూ తన తల్లి గురించి చెప్పుకొచ్చింది. రిధిమా కేవలం చదువులో మాత్రమే కాదు, స్పోర్ట్స్లోనూ, అంతేకాకుండా కూచిపూడి నృత్యంలో కూడా శిక్షణ తీసుకుంటోంది. అదండి మరి ఎంతో క్యూట్గా అందంగా కనిపిస్తూ ఉన్న రాశి గారు మాత్రమే కాదు, రాశి గారి కూతురు కూడా చాలా క్యూట్ లుక్స్తో లంగా ఓణి ఫంక్షన్లో ఎంతో చక్కగా కనిపించింది. మరి ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.